Hi friends, welcome back my YouTube channel Krishna Farmer. మా ఆవు అయితే ఈనేసిందండి. శివుడిదని చెప్పాను కదండి, ఆవు అయితే ఈనేసింది. అది నిన్న రాత్రి 7 గంటలకి ఈనిందండి. 7 గంటల నుంచి 1 గంట అయిందండి మా అయితే పడినప్పటికి. 7 గంటలకి నుంచి స్టార్ట్ చేస్తే ఇంచుమించు 3-4 గంటలు పట్టిందండి దూడ వేయడానికి, మా వేయడానికి అదిని. సో ఇది ఏం దూడ అనుకుంటున్నారు? గిత్త దూడ అండి. కపిల్ దూడ అంటారు కదా, అలా గిత్త దూడ అండి ఇది కపిలు. ఇది మనం ఇంజక్షన్ చేయించింది కదండి, స్వయంగా ఆంబోతు పొల్లింది. ఆంబోతుకి కంప ఒరిజినల్ ఆంబోతే దిగిపోయిందండి ముఖం కూడా. సో ఇదైతే పాలు తీసినప్పుడు అయితే ఇబ్బంది ఏం లేదండి, బాగానే వస్తుంది. తొలిసూరు ఆవు అయితే చాలామంది భయపడతారండి తీయడానికి. ఇదేమీ అంత ఇబ్బంది ఏం లేదండి, బాగానే వస్తుందండి పాలు. అదిని కొంచెం కాలు ఎత్తున కొంచెం అలవాటులో పడితే, అంటే మనం పొదుగులు పట్టుకున్నప్పుడు కితకితలు వస్తాయండి దానికి. సో అందుకు తన్నేస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే మా ఆవు అయితే బాగానే ఉంది. చూడండి, లెగిసి గొంతులు వేసి అటు ఇటు తిరుగుతుంది. ఇది కొంచెం సేపు కూర్చోండి. ఆవు దూడలు గేదె దూడలు అన్నా కొంచెం సేపు అటు ఇటు ఉంటాయి, కానీ ఆవు దూడలు అటు ఇటు పరిగెడుతూనే ఉంటాయి. మనమైతే కాలుకే కట్టామండి తాడు, కాలుకే కట్టాలండి. ఇంకా పీకి కట్టకూడదు, ఎందుకంటే ఇప్పుడు ఈనింది కదండి, మళ్ళీ ఇబ్బంది పడిపోద్ది, అలవాటు ఉండదు కదండి. కాలుకే కట్టుకోవాలి. రోజు ఒక్కొక్క కాలు నుంచి ఒక కాలుకి మార్చుకోవాలండి. వెనకాల కాలుకే కట్టాలి తాడు అనేది. మనం కట్టాం చూడండి, పూట పూటకే ఆ కాలుకి ఈ కాలుకి ఈ కాలుకి ఆ కాలుకి మార్చుకుంటూ ఉండాలి, లేకపోతే బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవ్వదండి. సో ప్రస్తుతానికి అయితే ఆవు అయితే బాగానే ఉందండి. ఇంకా తిండిలో పడాలండి, ఇంకా తిండిలో పడలేదు. పాపం ఒళ్ళంతా నిప్పులు నిప్పులుగా ఉంటాయి కదండి మరి, అందుకు ఇంకా తిండిలో పడలేదు. దూడను నాక్కుంటూనే ఉంటుందండి. ఇంకోండి, దూడకి ఏంటంటే మనం ముత్తుటాడు కట్టేవాడిని పాలు తాగేద్దని పొద్దు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం పాలు వదులుతామండి మనం పాలు తీసేటప్పుడు. కానీ ఏంటంటే ఆవు దగ్గరికి కట్టేసాం కుక్కల భయంతో. మనకి అది దీనికి బోన్ అంటూ ఏమీ లేదు, అందుకని ఇలా బహిరంగంగానే ఆవు దగ్గర కట్టేసాం. అందుకని పాలు తాగేస్తుంది కదా అని అది ముట్టు తాడు కట్టామండి. ప్లాస్టిక్ డొక్కది చిల్లెట్టి గాలి తగలకుండా. ఇంతకుముందు తాటాకు బుట్టలు ఉండేవండి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆ బుట్టలు ఏమి రావట్లేదు. సో మనం ప్లాస్టిక్ బాటిల్ కోసి ఇలా తాళ్ళు కట్ట తగిలింటున్నాం. గాలి తాగడానికి చిల్లులు పెట్టాలండి కంపల్సరీ. చిల్లులు పెట్టకపోతే మాత్రం దానికి చాలా ఇబ్బంది అయిపోద్ది. గాలి తగిలిలా చిల్లులు పెట్టాలి. ప్రస్తుతానికి అయితే తినడం మొదలెట్టిందండి, కొద్ది కొద్దిగా తింటుంది మా ఆవు, మరి ఎక్కువ తింటలేదు. ఇంకా టైం పడుతుంది, 3 రోజులు 4 రోజులు టైం పడుతుంది మన ఆవు లైన్లో అంటే పాలు ఇవ్వడానికి అది ఇబ్బంది పడకుండా పాలు అవి పెరగడానికి అయితే 3-4 రోజులు టైం పడుతుందండి.
సో మా ఛానల్ని ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.